Hello friends, welcome to ELIP Property. Friends, మన మల్కాజిగిరి లొకేషన్లో ఉన్న షఫీల్గూడ దగ్గర మనకు మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా సిక్స్ ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక GATED COMMUNITY అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఇన్వెస్టర్కి సంబంధించిన అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేటివి two B H K, three B H K units అనేటివి అవైలబుల్ ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిందండి. ప్రజెంట్ మనకు ఓసీ కూడా రిసీవ్ అయ్యింది. అండ్ సిక్స్ ఎకర్స్లో మనకు టోటల్ ఫైవ్ టవర్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. ప్ర ప్రతి టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ థర్టీన్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు మెయిన్ రోడ్ ఫేసింగ్లో కమర్షియల్ బ్లాక్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి ఇన్సైడ్ వచ్చేసి రెసిడెన్షియల్గా మనకు టవర్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. అండ్ మనకి క్లబ్ హౌస్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు అమ్యూనిటీకి సంబంధించిన లిస్ట్ అంతా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది ప్రాజెక్ట్ వచ్చేసి మనకు జిహెచ్ఎంసి అండ్ రేరా అప్రూవల్ తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. ఎగ్జాక్ట్గా మనకు మల్కాజిగిరి లొకేషన్లో షఫీల్గూడ దగ్గర మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మనకు north facing three B H K model flat అండి. ఇది ప్రాజెక్ట్ సైట్ లొకేషన్లోనే ఉంటుంది. అండ్ మనకి ఫ్లాట్ సైజ్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీన్ స్క్వేర్ ఫీట్ అండి, పంతొమ్మిది వందల పదిహేను స్క్వేర్ ఫీటు. మీకు టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే ఈస్ట్, వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో మనకు ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో block A, block B, block C, block D and block E అని చెప్పి మనకు టవర్స్కి పేర్లు ఉంటాయండి. బ్లాక్ వైజ్గా ప్రతి టవర్ వచ్చేసి G plus thirteen floors. Club హౌస్కి సంబంధించిన బ్లాక్ వచ్చేసి సపరేట్గా కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాజెక్ట్కి మనకు two side hundred feet road connectivity ఉంటుందండి. అండ్ మెయిన్ కమర్షియల్ జోన్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు ఫైవ్ ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయండి, ఐదు వందల ఇరవై ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ ఫ్లోర్ ప్లాన్లో మీకు నార్త్ ఫేసింగ్ సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ రిఫరెన్స్ కోసం మీకు మోడల్ ఫ్లాట్ కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు వేరే ఫేసింగ్ కూడా అవైలబుల్ ఉన్నాయి డిఫరెంట్ సైజెస్లో. అండ్ డిస్క్రిప్షన్లో మనకు దీనికి సంబంధించిన రిలేటెడ్ కాంటాక్ట్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు.
ఫ్లాట్స్ అయితే స్పేషియస్గా ఉన్నాయి. ప్లస్ మనకు hundred percent area natural ventilation light cover అయ్యేటట్టే మనకు సైట్ లొకేషన్ అనేది ఉందండి. మన చుట్టుపక్కలంతా ఓపెన్ స్పేస్ ఉండడం, మనకు వీళ్ళు లాన్ ఏరియా ఏదైతే ఉందో మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. పార్కింగ్ అంతా మనకు సెల్లారు అండ్ గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మీకు వీడియో ఎండింగ్లో కార్ పార్కింగ్ స్పేస్ కూడా కవర్ చేస్తాను. కమ్యూనిటీలో ఇంటర్నల్గా మనకి టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ సిట్అవుట్ బాల్కనీ డైనింగ్ స్పేస్ దగ్గర. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కూడా కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. Dining space, living area, kitchen, utility space and dining space దగ్గర సిట్అవుట్ బాల్కనీ మీకు ఎంతసేపు కవర్ చేశాను. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు టవర్ బిలో ఉంటుందండి, బ్లాక్ బి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. ఇది మోడల్ ఫ్లాట్ అండి. మీకు రిఫరెన్స్ కోసం విత్ ఇంటీరియర్తో మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మన కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసేటప్పుడు ఫ్లాట్ అనేది బేర్షియల్గానే ప్రొవైడ్ చేస్తారు. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ దీనికి సంబంధించి మనకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇందులో ఏంటంటే టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. మనకు వన్స్ ఇంటీరియర్ వుడ్ వర్క్ అయిన తర్వాత కూడా మనకు ఫ్లాట్ సైజ్ అనేది ఎంత స్పేషియస్గా ఉంటుందో మీకు ఈ రెఫరెన్స్ కోసం ఏదైతే మోడల్ ఫ్లాట్ చూపించానో అది క్లియర్గా అర్థమవుతుందని చెప్పి ఇది షేర్ చేస్తున్నానండి. మనకు బేర్షియల్ ఫ్లాట్ చూస్తే చాలా స్పేషియస్గా ఉంటుంది. But interior wood work furniture వచ్చిన తర్వాత ఫ్లాట్ సైజులో మనకు డిఫరెన్స్ అనేది చాలా ఉంటుంది. బట్ విత్ ఇంటీరియర్తో ఫ్లాట్ని చూసినప్పుడు మనకు ఫ్లాట్ సైజులో ఎంత స్పేషియస్గా ఉందనేది తెలిసిపోతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన మనకు అటాచ్డ్ బాల్కనీ అండి. బాల్కనీ సైజ్ వచ్చేసి మనకు త్రీ ఫీట్ విడ్త్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. మీకు అది కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనకు అమ్యూనిటీస్ పరంగా చాలా బాగుంటుందండి. మన కమ్యూనిటీ మల్కా మల్కాజిగిరి షఫీల్గూడ లొకేషన్లో మనకు గేటెడ్ కమ్యూనిటీలో ఎవరైతే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. అండ్ ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్స్ అండి, మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తుంది.
అండ్ మనకి pool area, spa, saloon, parlour, మనకు కమ్యూనిటీ ఇంటర్నల్గా temple facility, gym facility, yoga, meditation, table tennis, indoor games, banquet hall, library, preview theatre లాంటి చాలా ఫెసిలిటీస్ అనేవి ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. And common corridor space, elevator సంబంధించి మీకు చూడండి, మీకు వీడియోలో కారిడార్ స్పేస్ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ ఏరియా అండి. అండ్ లెవెల్ వన్ పార్కింగ్ ఉంది, బట్ అది బైక్ పార్కింగ్. గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ అండ్ సెల్లార్లో ప్రొవైడ్ చేశారు పార్కింగ్ ఏరియా వచ్చేసి. అండ్ ప్రజెంట్ అయితే మనకు ఓసీ రిసీవ్ అయిందండి. ఈ ప్రాపర్టీకి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. దీనికి సంబంధించి మనకు క్లియర్గా మీకు డిస్క్రిప్షన్లో మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా మీకు టెక్స్ట్ ఫార్మాట్లో షేర్ చేస్తాను. అక్కడ ఇన్ఫర్మేషన్ మనకు చాలా వరకు మీకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. సో మన గ్రౌండ్ లెవెల్లో మాత్రం ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ మాత్రం చాలా బాగా డెవలప్ చేశారు. అండ్ టవర్స్ ఎలివేషన్ కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ అండ్ ఇప్పుడు మనకు ప్రాజెక్ట్ హైలైట్ వైజ్గా చూసుకుంటే మీకు క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఈ లొకాలిటీలో ఏదైతే మనకు మల్కాజిగిరి షఫీల్గూడ లొకేషన్లో మనకి ఈ లెవెల్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ప్రొవైడ్ చేస్తున్న ఏకైక ప్రాజెక్ట్ ఇది ఒక్కటే. అండ్ మనకు క్లబ్ హౌస్ కూడా కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి ఫుల్లీ ఫర్నిష్ ఎక్విప్మెంట్ తోటి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ టోటల్ కమ్యూనిటీ అంతా మనకు twenty four hours power backup facility provide చేస్తున్నారండి. అండ్ ప్లానింగ్ మాత్రం మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ చాలా వెల్ చాలా ప్రాపర్గా డిజైన్ చేశారు. ఈ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ వచ్చేసి చిల్డ్రన్ ప్లే ఏరియాకి మనకు ఓపెన్ జిమ్ ఫెసిలిటీ లాంటివి కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. అండ్ నియర్ బై మనకు ఉప్పల్ లొకేషన్కి అండ్ మనకి నియర్ బై మెట్రో స్టేషన్కి చాలా నియర్ బైగా ఉంటుందండి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి. మీకు క్లబ్ హౌస్ ఇన్సైడ్ అమ్యూనిటీస్ ఒకసారి లిస్ట్ అంతా మీకు క్లియర్గా చదువుతానండి. Pool area, spa and coffee lounge, guest rooms, amphitheatre, badminton court, conference room, squash court లాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారండి. Thank you so much for supporting us.